హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే విశాలాక్షి సిల్క్స్లో ఉన్నానండి. వీవర్స్ అని చెప్తూ ఉంటాను కదా, చాలా వీడియోస్ మీ అందరికీ కూడా షేర్ చేసేసాను. ఉగాది వస్తుంది కదండి, కొత్త సంవత్సరం మనకి ఫస్ట్ పండగ, అందుకని చెప్పేసి ఈ చీరలపై ఈరోజు చూపించేటువంటి చీరలపై మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా మీ అందరికీ తెలిసిందే, ఎప్పుడు కూడా ప్రీమియం క్వాలిటీ ఇస్తూ మనకి చాలా బెస్ట్ ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. ఈరోజు కొత్త డిజైన్స్ వచ్చాయి. సెమీ గద్వాల్ చీరల్లో కంచి బార్డర్స్ ఉన్నాయండి, గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి. సో మీకు అన్ని వెరైటీస్ కూడా చూపించేస్తాను. ఇక స్టోర్ వచ్చేసి ఎల్బీ నగర్లో ఉంటుంది, రాక్ టౌన్ కాలనీలో అండి. ఇంకా డీటెయిల్గా కావాలి అంటే అడ్రస్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చెక్ చేసేయండి. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవడానికి అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి. తప్పకుండా మీకు నచ్చే కలెక్షన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ చీర అయితే చూద్దామండి. మంచి రాయల్ బ్లూ కలర్లో తీసుకున్నారు. సో రెండు వైపులా ఈక్వల్ బార్డర్తో గ్రీన్ కలర్ కాంబినేషన్ కదా. మీరు ఏ చీర చూసినా కట్టు చెంగు వరకు ఆ వీవింగ్ అనేది ఉంటుందండి, ప్లెయిన్ అస్సలే ఉండదు. మీరు ఒకసారి చూడొచ్చు కూడా.
ఎస్
ఇంతకుముందు కూడా ఇదే మెన్షన్ చేశాను నేను.
ఎస్ మేడం, మేము ఏంటంటే ప్రతి చీరలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కట్టు చెంగు వరకు ఈ బూటీస్ కానీ డిజైన్ కానీ కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే మేడం, ఈ బూటీస్ స్టార్టింగ్ ఎలా ఉన్నాయో ఎండింగ్ వరకు అలానే ఉంటాయి.
అలాగే
మ్మ్. కొందరు వ్యూవర్స్ ఏం చేస్తారంటే మేడం, ప్రైస్ కంటే ప్రాఫిట్స్ ఎక్కువ ఉంచుకోవడానికి
తక్కువ ప్రైస్ పెడతారు, కానీ అంటే పెట్టొచ్చు, పెట్టలేదు ఇప్పటివరకు.
మ్మ్. మ్మ్. ఆ బూటీస్ స్టార్టింగ్ మంచిగా పెడతారు, తర్వాత కొన్ని కొన్ని పెట్టేసేస్తారు. మేమేంటే అలా కాదు మేడం, కట్టు చెంగు వరకు సేమ్ డిజైన్ సేమ్ బూటీ ఇలానే మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేమే కాబట్టి మేడం, అలా చేయడం మాకు రాదు. మేము ఇలానే ఏది చేసినా జెన్యున్ చేస్తాం మేడం.
నిజంగా, ఎందుకంటే మీకు ఇచ్చే సపోర్ట్ ఆ కామెంట్స్లో తెలుస్తుందండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, షాప్కి కూడా విజిట్ చేశారంట, మీరు బాగా రిసీవ్ చేసుకున్నారని కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు.
ఎస్ మేడం, చాలా టైం లాస్ట్ టైం కూడా మేడం, సెకండ్ టైం వీడియో పెట్టినాం, మళ్ళీ రీస్టాక్ చేసినాం, వస్తారో రారో అనుకున్నాం. కానీ సెకండ్ టైం పెట్టిన స్టాక్ కూడా కంప్లీట్ జీరో అయిపోయింది మేడం. చాలా మంచిగా ఆదరిస్తున్నారు అక్క చెల్లెలందరూ. అసలు వాళ్ళ ఆదరణ చూస్తే మాకు ఇంకా ఇలానే చెయ్యాలి, ఇంకా మంచి ప్రైస్ ఇవ్వాలి అని చెప్పేసి అనిపిస్తుంది.
అదే
ఉమ్, అందుకని చెప్పేసి ఈసారి ఇంకో బెస్ట్ ప్రైస్తో వచ్చినాం మేడం.
ఓకే
లాస్ట్ టైం కొందరు ఏం చేసినారంటే ఫోర్ శారీస్ తీసుకోవాలి, ఫైవ్ శారీస్ తీసుకోండి అని తీసుకోలేకపోయింది వాళ్ళు. అందుకని చెప్పేసి ఈసారి బై వన్ గెట్ వన్ కాన్సెప్ట్తో వచ్చినాం మేడం మేము ఈసారి.
ఓకే,
ఉమ్.
అంటే రెండు చీరలు.
రెండు చీరలు మేడం. ఇప్పుడు చూసే శారీలో ఏదైనా మేడం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one free.
చూసారా, చాలా చాలా బెస్ట్ ఆఫర్ ఇది.
లాస్ట్ టైం కంటే ఇంకా ప్రైస్ తగ్గించినాం మేడం.
లాస్ట్ టైం కంటే ప్రైస్ తగ్గింది. ఆహాహాహా.
ఎందుకంటే నేను చూసినాను కొందరు ఏంటంటే అన్నీ ఫోర్ కొనలేము ఫైవ్ కొనలేము అని చెప్పేసి అంటున్నారు.
మ్మ్.
సింగిల్ శారీ అంటే ప్రైస్ ఎక్కువ పడుతుంది అంటే సరే ఇటు మేము రీస్టా అంటే రీసెల్లర్స్ని ఇటు సింగిల్ శారీ తీసుకునే వాళ్ళని డైరెక్ట్ రీటైల్ కస్టమర్కి ఇద్దరిని సాటిస్ఫై చేయాలని చెప్పేసి ఈ ప్రైస్ తీసుకొచ్చినాం మేడం.
మ్మ్.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one free madam.
Okay,
Single sari తీసుకుంటే మాత్రం seventeen fifty.
seventeen fifty అంతే కదా, Seventeen fifty single sari తీసుకుంటే.
Yes madam, seventeen fifty.
సో రెండు చీరలు కొంటే మాత్రం ప్రైస్ తగ్గుతుందండి.
Yes madam. అందుకని దీంట్లో ఇంకేంటంటే మేడం మనకు ఆప్షన్ ఏంటంటే ఒకటే డిజైన్ కదా, మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు చూపించే దాంట్లో.
అవును అవునవును.
దాంట్లో నుంచి ఇదొక డిజైన్ ఇంకో డిజైన్ కూడా తీసుకోవచ్చు.
బార్డర్స్ కూడా చేంజ్ ఉన్నాయి డిజైన్స్తో పాటు, గ్యాప్ border ఉన్నాయి.
ఎస్ మేడం. Madam బార్డర్స్ బూటీస్ ఎవ్రీథింగ్ చేంజ్ ఉంది. ఒక డిజైన్ ఉండి ఇంకో డిజైన్ లేకుండా చేసినాము. కలర్స్ కూడా చూడండి మేడం, ఒకదాన్ని మించిన ఒక కలర్ ఉంటుంది.
మ్మ్.
ఆరెంజ్ బ్లూ బార్డర్ ఎంత చాలా బాగుంది చూడండి మేడం.
మ్మ్.
ఈ బార్డర్స్ అన్ని కలర్స్ కూడా చాలా, ఇప్పుడు కొన్ని కలర్స్ చేంజ్ చేసినాం మేడం.
బాగుంది కలర్, అంటే మరీ రెడ్ కలర్ కాదు, బ్రిక్ రెడ్ కలర్ అంటాం కదండి, ఆ లెమన్ ఎల్లోకి coffee shade border
Yes madam. Yes madam. Last time ఎల్లోకి మనం ఆరెంజ్ తీసుకొచ్చినాం, ఈసారి కాఫీ కలర్ తీసుకొచ్చినాం మేడం.
అలా కొత్తగా.
ఎస్, దీంట్లో మళ్ళీ కొన్ని కొత్త కలర్స్ యాడ్ చేసినాం, కొత్త డిజైన్స్ యాడ్ చేసినాం మేడం.
మ్మ్హ. మ్మ్హ.
మళ్ళీ ఏంటంటే ఒకసారి చూసిన వాళ్ళకి ఇంకోసారి మళ్ళీ చూడాలనిపించేటట్టు, మళ్ళీ ఒకసారి తీసుకున్న వాళ్ళకి మళ్ళీ తీసుకోవాలనిపించేటట్టు ఉండాలంటే కలర్స్ డిజైన్ చేంజ్ కావాలి కాబట్టి కంప్లీట్ మీకు కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ చేంజ్ చేసి ఈ శారీస్ తీసుకొచ్చాం మేడం.
మ్మ్.
ప్లస్ అందరికి రీచ్ కావాలి, మేము మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్లస్ రీటైలర్స్కి అందరికి రీచ్ కావాలని చెప్పేసి ఒకటే అనుకున్నాము.
మ్మ్. మ్మ్.
ప్రైస్ గురించి కొంచెం ఆలోచించాలని చెప్పేసి చాలా ఆలోచించి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one sari ఫ్రీగా ఇచ్చేస్తున్నాం మేడం.
మ్మ్. ఇది ఎప్పటి వరకు ఉంటుందండి ఆఫర్?
ఇది ఉగాది వరకు మేడం. ఇది వచ్చేసి ఉగాది ఆఫర్ మేడం.
మ్మ్.
అంటే కొత్త సంవత్సరంకు కొత్త చీరలు కట్టాలి మా అక్క చెల్లెలు అని చెప్పేసి ఈ ఆఫర్ని మేము మరీ ఆలోచించి ఆలోచించి పెట్టినాము.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఇది అందరు రీచ్ కావాలి, అందరికి రీచ్ కావాలి, ప్లస్ అందరు ఈ శారీస్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఆఫర్ ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదు మేడం.
మ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఉగాది ఉంది కదా, ఉగాదికి ఉన్న స్టాక్ అంతా క్లియర్ చేసి మళ్ళీ మేము ఏం చేస్తామంటే కొత్త స్టాక్ తీసుకొస్తాం మేడం, కొత్త సంవత్సరం కాబట్టి.
ఓకే ఓకే. ఆహాహా.
అందుకని చెప్పేసి ఈ స్టాక్ అంతా క్లియర్ చేయాలి అని చెప్పేసి ఈ ఆఫర్ పెట్టడం జరిగింది మేడం.
మ్మ్.
సో ఇంత బెస్ట్ ఆఫర్ని మీరు క్యాప్చర్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
మ్మ్.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే పే చేయాలి.
అడిషనల్ ఉంటాయి మేడం. మేడం ఈ ఇది ఇచ్చి మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఇస్తే మేము లాస్ అయిపోతాం మేడం.
అవునవును.
సో అందుకని చెప్పేసి కొంచెం అర్థం చేసేసుకొని ఆ షిప్పింగ్ ఫ్రీ కావాలి, ప్లస్ ఇంకా బార్గెనింగ్ కావాలి. లాస్ట్ టైం ఏంటంటే అంత బెస్ట్ ప్రైస్ ఇచ్చినా కానీ ఇంకా బార్గెనింగ్ చేస్తున్నారు. హండ్రెడ్ తగ్గించండి, టూ హండ్రెడ్ తగ్గించండి, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి, ఇలా అడుగుతున్నారు. ఏంటంటే మేడం మీరు ఈ రేట్ కంపేర్ చేయండి, ఏ షాప్కి వెళ్ళినా కానీ ఈ ప్రైజెస్ ఈ శారీస్ మేడం కొందరు వేరే తక్కువ సైజ్ అంటే తక్కువ రేటు కూడా ఇస్తారు, మేము ఇయ్యనట్లేదు. కాకపోతే వాళ్ళ దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ డిజైన్ బూటీస్ ఇవన్నీ లాస్ట్ వరకు రావు. కట్ కట్టు చెంగులో ఏంటంటే ఒక పావు మీటర్ వన్ మీటర్ వరకు ప్లేన్ వచ్చేసేస్తుంది. అలా చేస్తే మనం కూడా
అది కాకుండా ఇది క్లాత్ కూడా చేంజ్ ఉంటుంది.
ఎస్ మేడం, క్లాత్ కూడా చాలా చేంజ్ ఉంటుంది. మీరు ఈ ఫ్యాబ్రిక్ చూసిన తర్వాత ఆ ఫ్యాబ్రిక్ కంపేర్ చేస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది మేడం. ఎందుకంటే genuine quality, genuine price, genuine offer ఇస్తున్నాం మేడం. ఎందుకు ఇలా ఇవ్వగా చెప్పండి మేడం.
ఇంకొకటి అంటే చాలామంది తీసుకుంటున్నారు కదా, వాళ్ళందరూ ఒకసారి అంటే అందరూ కామెంట్ చేయరు జనరల్గా, కానీ కామెంట్ చేస్తే ఏంటంటే ఇంకా వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుందండి. ఎందుకంటే మనము వీవర్స్కి సపోర్ట్ చేద్దామనే ఈ వీడియో తీసే ఉద్దేశం. సో మీరు మంచిది మంచి చీర కొన్నప్పుడు ఓ నలుగురికి చెప్తే ఇంకా యూజ్ అవుతుంది కదా.
చెప్తున్నారు మేడం. ఎందుకంటే మేము చెప్తున్నాను కదా, వచ్చిన వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఎలా చేస్తే ఎలా తెలుసు మీకంటే కొందరు వీడియో చూసినామని చెప్తున్నారు, లేకపోతే మా సిస్టర్ రిఫర్ చేసినారు, మా అత్తమ్మ రిఫర్ చేసినారు, మా ఇంటి పక్క వాళ్ళు చెప్పినారు అని చెప్పేసి చెప్తున్నారు. షాప్కి వస్తున్నారు కదా, మేము అడుగుతున్నాం ఎలా వస్తున్నారు మీకు అసలు షాప్ ఉందని ఎలా తెలిసింది, ఆఫర్ ఎలా తెలిసింది అని చెప్పేసి వాళ్ళు స్ట్రేట్ ఓపెన్ చెప్తున్నారు. మౌత్ పబ్లిసిటీ ఎక్కువైపోయింది మేడం. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వడము, ఇంత మంచి కలెక్షన్ ఇవ్వడము, ఇంత మంచి కలర్స్ ఇవ్వడము, ప్లస్ వాళ్ళకి ఏంటంటే సర్వీస్ కూడా ఇస్తున్నాం మేడం. ఒక శారీ కోసం పది మంది వస్తున్నారు, వాళ్ళని డిసప్పాయింట్ చేయట్లా. శారీస్ తెప్పిస్తున్నాము, మళ్ళీ అది సేమ్ అలానే ఇప్పిస్తున్నాము.
బాగుంది చూడండి. బాగున్నాయి, అంటే డిజైన్స్ అర్థమవుతున్నాయి.
ఏంటంటే మేడం ఒకసారి వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మళ్ళీ ఇంకెవరైనా తీసుకొని వస్తున్నారు. వాళ్ళు వచ్చే టైంకి కలర్స్ చేంజ్ అవుతున్నాయి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి, వాళ్ళు కూడా మళ్ళీ ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు.
Okay okay.
Already తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఒకసారి వచ్చిన కలర్స్ ఇంకోసారి ఉండట్లేదు కదా.
And U S customers Australia నుంచి కొన్నారంట మొన్న బల్క్లో ఫిఫ్టీన్ ట్వంటీ శారీస్ అట్లా, కొంతమంది థర్టీ శారీస్ అలా తీసుకున్నారంటండి.
so ఎస్ మేడం, మొన్న మొన్న ఒక ఒక మేడం యూఎస్లో ఇంట్లో అంటే సేల్స్ చేస్తారట మేడం. ఆ మేడం ఆ మేడమే థర్టీ శారీస్ తీసుకుంది.
ఓకే.
అసలు ఎంత సాటిస్ఫై అయిందంటే మేడం, రీచ్ అయిన తర్వాత మళ్ళీ కాల్ బ్యాక్ చేసింది మేడం. కాల్ బ్యాక్ చేసి అసలు ఈ ప్రైస్కి మీరు ఎలా ఇస్తున్నారు, ఏంటి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి కలర్స్ ఇంత మంచి ఎలా ఇస్తున్నారు అని చెప్పేసి అంటుంది. ఒకటే మేడం, మనం వీవర్స్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాము, ఈ క్వాలిటీ ఇస్తున్నాము అని చెప్పి చెప్పినాను. అంటే యూఎస్లో ఏంటంటే మేడం కట్టు చెంగు వరకు ఫుల్ ఉండాలి, ఈ ఏదైతే బూటీ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు మెయింటైన్ చేయాలి. ఇవన్నీ ఏంటంటే మేడం మెయిన్ మంచి వీవర్స్, జెన్యున్ వీవర్స్ చేస్తారు అన్నట్టు. అవన్నీ మేము చేసేసరికి ఆమె ఆ ప్రైస్ చూసి అసలు అవాక్ అయిపోతుంది.
ఇది కూడా బాగుంది, రెడ్కి ఆనంద బ్లూ ఇచ్చారు.
ఎస్ మేడం, లాస్ట్ టైం ఈ కలర్ లేదు మేడం, ఈసారి వచ్చింది ఈ కలర్.
అవునవును, లేదు అంటే కొంతమంది అనుకోవచ్చు చూపించారు కదా సెమీ గద్వాలు ఇంకేముంటాయని. డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి ఎంత మారాయో.
ఎస్ మేడం, ప్రతి ఒక్కటి మేడం. ఇప్పుడు ఈ కలర్ కూడా లాస్ట్ టైం లేదు, కొత్తగా వచ్చినాయి కలర్స్ అని కూడా కొత్తగా వచ్చినాయి.
Last time orange plus blue colour combination చూసినాం కదా, ఒక్క శారీ కూడా లేదు మేడం, కంప్లీట్ అయిపోయినాయి శారీస్ అన్నీ అయిపోయినాయి అవి. మళ్ళీ ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నాం మేడం. కాకపోతే ఏంటంటే ఉగాదికి మళ్ళీ ఇంకా కొత్త డిజైన్స్తో కొత్త కలర్స్తో వస్తున్నాం. ఉగాదికి ఉన్న స్టాక్ మొత్తం క్లియర్ చేసి మళ్ళీ రావాలని చెప్పేసి ఈ బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఈ ఆఫర్ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా రిపీట్ కాదు, ఓన్లీ ఉగాది వరకే మేడం ఈ ఆఫర్ వచ్చేసి.
Okay okay
Buy one get one free two thousand five హండ్రెడ్కి మేడం, ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటే సెవెంటీన్ ఫిఫ్టీ ఉంటుంది మేడం.
ఓకే, ఒక చీర తీసుకుంటే సెవెంటీన్ ఫిఫ్టీ, రెండు తీసుకుంటే మనకి ట్వెల్వ్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుందండి అది.
ఇవన్నీ సెవెంటీన్ ఫిఫ్టీ ఉంటుంది మేడం, వచ్చేస్తుంది మేడం. కాకపోతే చాలా బాగా అసలు రిసీవింగ్ అయితే చాలా బాగుంది మేడం. శారీ తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఇంట్లో వీడియో షార్ట్ చేసి పంపిస్తున్నారు. కొందరు శారీ కట్టుకొని ఫంక్షన్స్కి వెళ్ళి ఇలా ఇంత బాగుందండి అని చెప్పేసి ఫొటోస్ తీసి పంపిస్తున్నారు. మాకు అసలు మాకు చేసిన కష్టం ఉంటుంది మేడం, అసలు మేము మర్చిపోతున్నాం. మా శారీ కట్టుకుంటే ఇంత అందంగా ఉంటారా, మా శారీతో ఇంత హ్యాపీగా ఉంటారా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
బోలెడన్ని డిజైన్స్ మీకోసమే అండి ఈ ఉగాదికి. అంటే ఫ్యాన్సీ చీర కొనే బదులు ఇలాంటివి కొనుక్కుంటే కొన్నాళ్ళు చీరలా కట్టుకున్నా మళ్ళీ తర్వాత పిల్లలకి లెహంగాలు అట్లా కూడా ట్రై చేయొచ్చు.
ఎస్ మేడం, కుట్టించుకోవచ్చు మేడం.
మనం పెట్టే బడ్జెట్లో సూపర్ అంటే సూపర్ ఉంటాయి, అంతకు మించి ఉంటాయి. మనం పెట్టే డబ్బుల కంటే వాల్యూ ఎక్కువే ఉంటుంది.
ఎస్ మేడం, అదే అందరు అదే అంటున్నారు, ఇక్కడ చూసిన కలర్స్ ఇక్కడ చూసిన డిజైన్స్ ఎక్కడ చూడలేదు అని చెప్పేసి. ఈ లాస్ట్ సారీ చూసినారు మేడం, ఎంత బాగుంది అసలు కాంపోజిషన్ ఎవ్రీథింగ్.
బాగుంది.
ఇంకా పెద్ద బార్డర్లో ఉన్నాయి మేడం, అవి చూద్దాము.
అవి చూ
ఎస్ మేడం, పెద్ద బార్డర్లో మేడం ఇప్పుడు మళ్ళీ బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మేడం. లాస్ట్ టైం మంచి సేల్ చేసాం మేడం. కాకపోతే ఏంటంటే కొందరు ఫోర్ ఫోర్ శారీస్ కొనలేమని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేసినారు. రిక్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళ కోసం మేము బై వన్ గెట్ వన్ తీసుకొచ్చినాం madam.
Okay
three thousand five హండ్రెడ్కి buy one get one free madam, plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
okay.
సింగ్ సింగిల్ శారీ వచ్చేసి మనకు నైన్టీన్ ఫిఫ్టీ మేడం,
ఇందులో ఒకటి తీసుకుంటే మాత్రం నైన్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
nineteen fifty.
రెండు తీసుకుంటే మంచిగా తక్కువలో తీసుకోవచ్చు.
Yes madam. ఇప్పుడు ఏంటంటే రిటైల్ వాళ్ళు కానీ లేకుంటే రీసెలర్స్ కానీ ఇద్దరిని సాటిస్ఫై చేయడానికి ఆఫర్ పెట్టాను మేడం. ఇది వచ్చేసి ఉగాది ఆఫర్ మేడం, ఉగాది వరకు మాత్రమే ఉంటుంది. ఉగాది తర్వాత మళ్ళీ ఆఫర్ అడిగినా మేము ఇవ్వలేము మేడం. ఎందుకంటే ఉగాదికి కొత్త సంవత్సరానికి మనం అక్కచెల్ల కొత్త కొత్త శారీస్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఇలా ఇస్తున్నాము. మంచి మంచి బార్డర్స్ మేడం. మేము లాస్ట్ టైం చూసిన బార్డర్స్కి ఇప్పటికి చాలా చేంజ్ అయినాయి. గ్యాప్ బార్డర్లు కానీ ప్లస్ కలర్స్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ చేంజ్ అయినాయి మేడం.
బాగుంది చూడండి colour.
Lavender, green.
Off whites చాలా వచ్చాయి ఈసారి.
Yes madam. అంటే లాస్ట్ టైం ఆరెంజ్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అయితే
సో ఈసారి ఏం చేసినామంటే కొన్ని కలర్స్ చేంజ్ చేసినాము.
అంటే బ్లాక్ బార్డర్ కూడా చాలా మంది అడిగారంటండి, నేను కూడా అడిగిన.
అవును మేడం, లాస్ట్ టైం అసలు బ్లాక్ సేల్ అవుతాయా అని చెప్పేసి అనుకున్నాము. ఆ బ్లాక్ అసలు లేని మేడం, మొత్తం అయిపోయినాయి.
Black.
ఇప్పుడు నేవీ బ్లూ, పర్పుల్ బార్డర్స్ బాగా ట్రెండ్లో వచ్చాయి ఇప్పుడు.
Yes madam.
ఇవన్నీ ఏంటంటే గ్యాప్ బార్డర్లో వచ్చినటువంటి వెరైటీస్ అండి. మీరు చూస్తే అన్నీ ఇంకా గ్యాప్ బార్డర్సే చూపిస్తున్నారు చూడండి.
అంటే లాస్ట్ టైం కూడా గ్యాప్ బార్డర్ చాలా మంది మంచి రెస్పాన్స్ వచ్చింది. సో గ్యాప్ బార్డర్లు ఇవన్నీ తీసుకొచ్చాం మేడం. మంచి మంచి కలర్స్, మంచి మంచి కాంపోజిషన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి మేడం.
ఓకే, త్రీ ఫైవ్కి two saris.
Yes madam, three thousand five హండ్రెడ్కి టూ శారీ, సింగిల్ శారీ అయితే nineteen fifty Plus shipping అనేది అడిషనల్ ఉంటుంది మేడం.
okay.
ఓన్లీ ఉగాది వరకు ఆఫర్ మేడం. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ చాలా బాగా వచ్చినాయి మేడం ఈసారి కూడా. ఇవన్నీ పెద్ద బార్డర్స్ మేడం. గ్యాప్ బార్డర్ అయిపోయింది కదా, ఇవన్నీ లాంగ్ బార్డర్స్ ఇప్పుడు వచ్చేసి.
ఈ క్రీమ్ కలర్ అంటే ఆఫ్ వైట్ బార్డర్స్ కూడా బాగా రన్నింగ్లో ఉన్నాయి ఈ మధ్యన. అంటే ప్యూర్లో కూడా ఆ బార్డర్స్ బాగా లైక్ చేస్తున్నారు.
అవును మేడం, దీంట్లో సేమ్ ప్యూర్ ప్యూర్ డిజైన్స్ ఇవన్నీ మేడం. ప్యూర్ డిజైన్స్ మనం సెమీలో తీసుకొచ్చినాము.
అవునవును, అర్థం.
ఎందుకంటే ప్యూర్ అందరు కట్టలేరు, అందరు కొనలేరు కదా మేడం. నవడేస్ ఏంటంటే మేడం, ఒక ఫంక్షన్ కట్టింది ఇంకో ఫంక్షన్ కట్టొద్దు అని చెప్పేసి కాన్సెప్ట్లో ఉన్నారు.
కట్టట్లేదు, అలా అయిపోయింది.
సో అందుకని చెప్పేసి మేము ఏం చేస్తున్నామంటే, ఒకసారి కట్టింది అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకోసారి కట్టుకోవచ్చు. ప్యూర్ తీసుకున్నాం అనుకోండి, ఇవే ఫోర్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉన్నవి, అలా ఉన్నవి ఇప్పుడు మనం just buy one get one three thousand five hundred two saris కట్టుకుంటే టూ ఫంక్షన్స్కి అయిపోతాయి.
అవును, ఈ ఎయిటీన్ ట్వంటీ వరకు కూడా వెళ్ళిపోతాయి,
తర్వాత వాళ్ళ పిల్లలకు లెహంగాస్ కుట్టించవచ్చు.
అయిపోతుంది. అవును, అలా కూడా అయిపోతుంది. మళ్ళీ లుక్కి ఏమాత్రం తగ్గలేదు, గ్రాండ్గా కూడా ఉంటుంది.
అందుకని చెప్పి తగ్గలేదు మేడం. అది చెప్తున్నాడు మేము, వాళ్ళు అబ్జర్వ్ చేసి చూస్తే తప్ప ఈ సెమీ అని చెప్పేసి తెలియదు.
తెలియదు ఎందుకంటే బ్లౌజ్ కూడా
లాంగ్ నుంచి చూసినా, ఫోటో షూట్ ఫోటోలో చూసినా ప్యూరే అనుకోవాలి అంతే.
ఫోటోల్లో ఇంకా అసలే అర్థమవుతుంది.
కలర్స్ కూడా మేడం ప్యూర్లో వచ్చే కలర్సే మనం సెమీలో తీసుకొచ్చినాము.
ఇంకొకటి బ్లౌజ్, మంచి వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా దీన్ని మించిన
చెప్ ఎస్ మేడం. మనం దీంట్లో మేడం దీంట్లో బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. ఎందుకంటే ప్లెయిన్ ఇవ్వలేదు, బూటీస్తోనే ఇచ్చినాం, దీంట్లో వేసుకోవచ్చు. లేకపోతే ఇంకా గ్రాండ్గా ఉండాలి అని చెప్పేసి అంటే వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా గ్రాండ్గా ఉంటుంది. అప్పుడు మీరు సెమీ అని చెప్పినా కానీ ఎవరు నమ్మరు.
అస్సలే చూడు ఎంత బాగుందో.
అంత మంచి మంచి కలర్స్, అంత మంచి మంచి కాంబినేషన్స్.
స్టోర్ అయితే ఇక్కడ ఎల్బీ నగర్ అండి.
ఎస్ మేడం,
ఇది తీయటానికి ఉండదా? ఈ కలర్ బాగున్నట్టు.
ఇది చాలా మంచిగా ఉంది మేడం.
ప్యారెట్ గ్రీన్కి లావెండర్ ఇచ్చారండి, బాగుంది.
Lavender parrot green. Yes,
orange border, ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారంట. చాలా ఉన్నాయండి, ఇంకా మీ ఓపిక రా వచ్చి చూస్తే ఇంకా మంచిది.
షాప్కు రావాలి మేడం, ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాము, వీడియోలో ఏంటంటే మనం చూపించేది ఓన్లీ టెన్ పర్సెంటే. షాప్కి వస్తే ఇలాంటి ఇంకా నైంటీ పర్సెంట్ చూడొచ్చు. వీడియో పెద్దగా అయిపోతుంది మేడం. అందుకని మేము ఏం చేస్తున్నామంటే సెలెక్టెడ్ వాటిని తీసుకొని షూట్ అనేది చేస్తున్నాము. షాప్కి వచ్చేస్తే ఏంటంటే ఇంకా చాలా చూడొచ్చు మేడం. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి పెద్ద బార్డర్స్, అవి కూడా చూద్దాం madam. Last time give away విన్నర్ని కూడా ఇప్పుడు అనౌన్స్ చేద్దాం మేడం.
ఓకే అండి.
మీరే అనౌన్స్ చేయండి మేడం.
యా, చూద్దామండి. ఇక్కడ గివ్ అవే విన్నర్ అయితే సంతు శ్రీను.
సంతు శ్రీను.
ఆ, చూపిస్తాను చూడండి, ఇది సంతు శ్రీను అనమాట. కంగ్రాచులేషన్స్ అండి, మీకు గివ్ అవేలో బ్యూటిఫుల్ gadwal శారీ అయితే వచ్చేస్తుంది. కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.